హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులోనే ఉండాలి. Welcome back my YouTube channel Lucky Talks. Friends, ఇది చికెన్ శార్వా లాగా పెట్టాను. ఇది జలుబు చేసినప్పుడు, మళ్ళీ నోటికి ఏమి సహించినప్పుడు ఇలా చేసుకోండి. వచ్చేయండి, సోది చెప్పకుండా వీడియోలోకి వచ్చేస్తున్నాను. చికెను ముప్పావు కిలో తీసుకున్నాము. ముప్పావు కిలో తీసేసుకొని కాలిన చికెన్ తీసుకున్నాను. కాలిన చికెన్ మంచిగా కడిగేసేసి దాని మీద ఉన్న కొవ్వు తీసేసేసాను. తీసేసి ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకున్నా, ఓ రెండు చిన్న చిన్న ఉల్లిపాయలు కట్ చేసుకున్న, ఒక ఆరు పచ్చిమిరపకాయలు. తర్వాత అవి పక్కన పెట్టేసేసాను. బాండీ పెట్టుకున్నాను. బాండీ పెట్టుకొని చెఫ లవంగాలు ఆరు వేసుకున్నాను, చెక్క రెండు వేసుకున్నాను, యాలక్కాయలు రెండు. తర్వాత అది వేగిన తర్వాత కొంచెం సాజీరా, కొంచెం జీలకర్ర ఇలా వేసి ఇలా స్పైసీగా పెట్టి చూడండి, జలుబు ఎమ్మటే తగ్గిపోతుంది. ట్రై చేయండి. జలుబు కానీ గొంతు కానీ నోటికి సహించలేనప్పుడు ఇలా తిని చూడండి. తర్వాత వేగిన తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చిమిరపకాయలు కొంచెం వేసాను. తర్వాత మళ్ళీ వేసాను. మొత్తం అల్లం అల్లం మొత్తం కలిసిపోయేలాగా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత ఇదిగోండి ఆనియన్స్ ఇట్లా ఎర్రగా రావాలి. తర్వాత టమాటా వేసేసేయండి. నాలుగు టమాటాలు కొంచెం గుజ్జుగా వస్తుంది, గ్రేవీలాగా వస్తుంది, మళ్ళీ సూప్ లాగా వస్తుంది. అన్నిలా విధంగా పెట్టాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత చికెన్లో ఉప్పు, కారము రెండు స్పూన్లు వేసాను. రెండు స్పూన్లు వేసి ధనియాల పౌడర్ రెండు స్పూన్లు, జీ జీలకర్ర ఒక స్పూన్ వేసాను. ఇదేంటంటే ఉల్లిపాయ, కారము, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, మసాలా కొంచెం మొత్తం నూనె వేసి ఆ పేస్ట్ కలిపి పెట్టాను. అది స్కిప్ చేసి స్కిప్ అయిపోయింది. ఆ పేస్టు మొత్తం ఇందులో వేసేసాను. కారం మనం రెండు స్పూన్లు వేసాము. ఇదిగోండి ముక్కలకి అన్నీ ఇట్లా పట్టేట్లాగా స్పైసీగా. తర్వాత మిరియాల పౌడరు ఒక స్పూన్ వేసాను. మంచి ఘాటుగా, ఈ ఘాటుకి దెబ్బ అమ్మటే జలుబు కూడా తగ్గిపోవాలి, అంత స్పైసీగా పెట్టి మంచిగా సూప్ లాగా పెట్టాను. మా వారికి బాగా జలుబు చేసింది. ఇలా పెట్టి చూశాను, పొద్దున కల్లా కొంచెం తగ్గింది. ఇలా ట్రై చేయండి. తర్వాత పక్కన పెట్టేసి అన్నీ కలిపేసి పక్కన పెట్టేసా. కొంచెం పెరుగు కూడా వేసాను. తర్వాత ఆనియన్స్ మూత తీసేసాను. గుజ్జుగా గ్రేవీ లాగా వచ్చింది చూసారా. ఆ మెత్తగా అయిపోవాలి ఆనియన్స్, టమాటా అన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత ఇది మనం కలిపెట్టింది అందులో వేసేసేయాలి. అందులో వేసేసేసి బా మనం గిన్నెలో నేను కలిపి పెట్టుకున్నాను కదా, కొన్ని వాటర్ పోసేసి అవి కూడా కారం మొత్తము మొత్తం కలిపేసి ఇందులో పోసేసాను. వాటరు కొంచెం ఉడికి మూత పెట్టేసేయండి. కొంచెం ఉడకంగానే మూత తీసేయండి. నాకు బాండి ఇరుకుగా అనిపించింది. ఒకసారి అలా తిప్పేసుకున్నా ఇరుకుగా అనిపించింది, నాకు సరిపోలేదు.
ముక్క ఫ్రీగా ఉడకాలంటే వేరేగా బాండి పెట్టుకున్నాను. మంచిగా ఉడికి ఇలా జ్యూసీ జ్యూసీగా ఇది మనకి చపాతీకి, రాగి సంగటి, పులి పురి పూరి, చపాతీ ఏదైనా తినచ్చు మీరు, మీ ఇష్టం. దీంట్లో పూరి అయితే సూపర్ ఉంటుంది, రాగి సంగటి ఇంకా సూపర్ ఉంటుంది. ఇలా సింపుల్గా చేసేసాను. ఇది మొత్తము ఒక కొంచెం ఉడకంగానే, ఇలా కొంచెం ఉడకంగానే మనం గరం మసాలా రెండు స్పూన్లు వేసాను, రెండున్నర రెండు వేసి కొంచెం వేసాను ఫ్రెండ్స్. వేసేసేసి మొత్తం తిప్పుకున్నాను. తిప్పేసేసేసి మొత్తం కలిసిపోవాలి మంచిగా. ఉప్పు సరిపోయిందా చూడండి, నాకు ఇంకా కారం తక్కువైంది, ఇంకొక అర స్పూన్ కారం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉప్పు అన్నీ సరిపోయినాయా చూసుకోండి. నాకు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని ఇదిగోండి అర గ్లాస్ వాటర్, ఆ నీళ్ళలోకి ఇంకొంచెం అర గ్లాసు, ఇది జ్యూసీగా ఇలా సూప్ కూడా తాగొచ్చు మనం ఈ విధంగా. సూప్ కూడా బాగుంటుంది, మిరియాల ఘాటు కూడా ఉంటుంది కదా, మనకి గొంతు మంట ఉన్నా పోతుంది. ఇలా కొంచెం ఉడకంగానే ఒక్కసారి తిప్పుకోండి, మొత్తం ఉడికిందా లేదా చూసుకోండి. చూసిన తర్వాత నిమ్మకాయ అరచెక్క పిండేసాను. అరచెక్క పిండేసేసేసి అలా ఒక రెండు నిమిషాలు అట్లా పెట్టేశాను. తర్వాత కలుపుకున్నాను. తర్వాత కొత్తిమీర వేసేసాను. ఈ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ షేర్ చేయండి, సబ్ చేసుకోండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ముందుకు వెళ్తుంది, అయిపోయి వస్తుంది. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. కామెంట్ రూపంలో చెప్పండి నచ్చుతున్నాయా లేదా అని. ఇలా మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇది సంగటి, వేడివేడి సంగటిలో వేడివేడి రైస్లో అసలు తిని చూడండి, జలుబు దెబ్బమ్మట ఎగిరిపోతుంది. నేను చెప్పడం కాదు, మీరు ఇలా ట్రై చేయండి. తర్వాత వేడివేడి అన్నం కర్రీ పెట్టేసి ఆనియన్స్ లెమను ఇవి మా వారికి ఇచ్చేసాను. మా వారికి తినేస్తున్నారు వేడివేడిగా. మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. Bye friends. Comment మాత్రం మర్చిపోకండి. Bye friends.